మొట్టమొదటి మరి నిజామాబాద్ ఇక్కడి నుంచి వారు పిసిసి ప్రెసిడెంట్ కావడం నిజంగా ఇస్తున్నాను. ప్రార్థన బిషప్ తల్లి గారు వారి కొరకు ప్రార్థన చేశారు.
దీవెనలకు కర్తవైన మా గొప్ప యేసయ్య, నీ గుప్పిల్లో దీవెనలు ఎవరి మీద కుమ్మరించాలి అని ఎల్లప్పుడూ ఆశతో నీవు అడుగుతున్నాము. నీ ఆశీర్వాదాలు నేనా మా రెడ్డి గారిని నీవు దీవిస్తే ప్రభు వారు ఇంకా దీవించి మహిమ పొందుమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మొట్టమొదటి మరి నిజామాబాద్ ఇక్కడి నుంచి వారు పిసిసి ప్రెసిడెంట్ కావడం నిజంగా ఇస్తున్నాను. ప్రార్థన బిషప్ తల్లి గారు వారి కొరకు ప్రార్థన చేశారు.
దీవెనలకు కర్తవైన మా గొప్ప యేసయ్య, నీ గుప్పిల్లో దీవెనలు ఎవరి మీద కుమ్మరించాలి అని ఎల్లప్పుడూ ఆశతో నీవు అడుగుతున్నాము, నీ ఆశీర్వాదాలు నేనా మా రెడ్డి గారిని నీవు దీవిస్తే ప్రభు వారు ఇంకా దీవించి మహిమ పొందుమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మార్క్ గారు, బిషప్ రూబెన్ మార్క్ గారు, ప్రభు కుమార్ గారు, మంత్రి సోలమన్ గారు,
చాలా ఇబ్బంది పెట్టిన. అప్పుడే పిసిసి ప్రెసిడెంట్ అయ్యిండు. రోజు వెయ్యిల మంది వస్తున్నా కానీ నేను పోయి అన్న రావాలి అన్న రావాలంటే ఒక్కో రోజు కూడా విసుక్కోకుండా వస్తా ప్రసాద్ అని చెప్పి వచ్చిండు, రావడం జరిగింది అన్న. Thank you very much, thank you.
Thank you Prasanna గారు, మరి విమల్ గారు, డాక్టర్ దయాన్న గారు, డాక్టర్ దయాన్న కూడా ముందుకు రావాలని మనం చేస్తాం.
రెండు వేల నాలుగు వరకు కూడా వీళ్ళందరితో సంబంధాలు ఉన్నటువంటి సందర్భం. అయ్యగారు, నేను ఇక్కడ రెండు నలభై తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాను. అప్పుడు నాకు ఇరవై ఏడు ఇరవై ఏడు ఏళ్ళు. సో ఈ సిఎస్ఐ కాంపౌండ్తో కూడా నాకు ఎనలేని అనుబంధం. నేను చదువుకున్న రోజుల్లో నేను నిర్మలోదయ బాయ్స్ కాన్వెంట్ చదువుకున్నాను. కానీ నా స్పోర్ట్స్ యాక్టివిటీ అంతా సిఎస్ఐ గ్రౌండ్లో ఉండేది. నా మిత్రుడు చాలా పెద్ద ఫుట్బాల్ ప్లేయరు, ఇప్పుడు స్వర్గస్థులైనారు. సిఎస్ఐ గ్రౌండ్తోనే నాకంతా కూడా స్పోర్ట్స్ యాక్టివిటీ ఉండేది. సో సిఎస్ఐతో ఉన్నటువంటి అనుబంధం అది. We have lot of faith and confidence in C S I. దాని కారణంగానే నైన్టీ ఎయిట్లో మండ వెంకటేశ్వరని గుర్తు చేసుకోవాలి, అప్పుడు మినిస్టర్గా ఉన్నారు. వారు గవర్నమెంట్లో అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ గవర్నమెంట్ కాలేజీని తీసుకురావడం జరిగింది. అంతే కదా కుమార్ గారు? First government college. నేను నిన్న నిజామాబాద్ సభలో కూడా చెప్పాను, ఒక ప్రభుత్వ కళాశాల ఉంది, మంత్రులకు చెప్పాను, ఇది పిసిసి జిల్లా, ఇంకొక మెడికల్ కళాశాల అవసరం ఉందనే మాట మిమ్మల్ని దృష్టి పెట్టుకొని చెప్పాను. నేను నేను స్పీచ్లో చెప్పాను, ఇంకొక మెడికల్ కళాశాల రావాల్సిన అవసరం ఉంది నిజామాబాద్కి అనే మాట. మీరు ఇన్వైట్ చేసిన మైండ్లో ఉంది కాబట్టి ఆ మాట చెప్పడం మంత్రులందరికీ చెప్పినాను. నేను మీకు ఆశ్వాసం ఇస్తా ఉన్నాను, మీకు శ్రమ లేకుండా, నయా పైసా ఖర్చు లేకుండా ఈ కాలేజ్ తీసుకొద్దాం ప్రభుత్వ పరంగా. కారణం ఏంటంటే ఎడ్యుకేషన్ పట్ల రేవంత్ రెడ్డి గారికి అపారమైనటువంటి నమ్మకం, ఒక దృష్టి, ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉంది. మా అందరూ కూడా అంతే, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్. నేను ఏ స్పీచ్ చేసినా ఎడ్యుకేషన్ గురించి రెండు మాటలు చెప్తాను. ఇక్కడ నా సోదరులందరికీ చెప్తాను, పిల్లల్ని చదివించాలి. చదువుకున్నాడు జీవితం కలర్ టీవీ, చదువుకోకుంటే black and white portable T V. మీరు చాలా మంది చూస్తుంటారు, నేను పద్నాలుగు ఇంచుల టీవీ, మొదటి టీవీ మా ఇంట్లో పద్నాలుగు ఇంచుల బ్లాక్ అండ్ వైట్ టీవీ చిన్నగా ఉంటుంది. చదువుకుంటే ఇవాళ ఎయిటీ ఇంచెస్, హండ్రెడ్ ఇంచెస్ టీవీలు కూడా వచ్చినాయి. సో జీవితం చదువుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇవాళ నేను అయ్యగారులందరినీ అభినందిస్తా ఉన్నాను. మళ్ళీ మంచి ఆలోచనతో ఆనాడు నైంటీ ఎయిట్లో ప్రారంభమైన కళాశాల టూ థౌజండ్లో కమెన్స్ అయింది కదా, టూ థౌజండ్ త్రీలో టూ థౌజండ్ ఎయిట్ వరకు నడిచింది. ఎంసీఐ నిబంధనలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎంసీఐని ఎవరు ప్రభావితం చేయలేరు. నిజామాబాద్ మెడికల్ కళాశాల వచ్చినప్పుడు కూడా ఆనాడు అదృష్టం సుదర్శన్ రెడ్డి గారు మెడికల్ కళాశాల మంత్రిగా ఉండే. ఎంసీఐ వాళ్ళు ఆ కళాశాలకు పర్మిషన్ ఇవ్వలేదు, ఎందుకంటే మధ్యన రోడ్డు ఉంది కాబట్టి కంబైన్డ్ ఉండాలని చెప్పినారు. కంబైన్డ్ క్యాంపస్ ఉంటేనే ఇస్తామని దాంట్లో కొంత మేనేజ్ చేసి మేము ఆ రోడ్ని ఎరేజ్ చేసి దాంతో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చూపించి దాని మీద ఆనాడు ఆజాద్ గారు హెల్త్ మినిస్టర్ ఉంటే చాలా పెద్ద ఎత్తున ప్రభావితం చేస్తే తప్ప ఎంసీఐ వారు పర్మిషన్ ఇవ్వలే. సో చాలా కఠినమైన నిబంధనలు ఎంసీఐ వద్ద ఉంటాయి. మీరు కావాల్సినటువంటి టెక్నికల్ సదుపాయాలు దయచేసి ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి. వీలంతవరకు ట్వంటీ ఫైవ్లో మనం కాలేజ్ ఓపెన్ చేసుకోవాలి. నిజామాబాద్ జిల్లా ఒకప్పుడు తెలంగాణలో పెద్ద ధనాగార జిల్లా. నిజాం సాగర్ ప్రవహించే రోజుల్లో నిజామాబాద్ జిల్లాకి పిల్లలు ఇవ్వాలని, ఆడపిల్లలు నిజామాబాద్కి ఇవ్వాలని తాతలు ఆడేవారు. ఇవాళ క్రమేణా నిజాం సాగర్ పారకం తగ్గిపోయి మనం కూడా ఆదిలాబాద్ మాదిరిగా వెనుకబడి జిల్లాగా మారిపోతున్నట్టు సందర్భం. అగ్రికల్చర్ పరంగా, పారిశ్రామిక పరంగా గొప్ప జిల్లా. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఆసియా ఖండంలో పెద్ద ఫ్యాక్టరీ, ముత్యంపేట చీలిక వచ్చే వరకు. సో పూర్వవైభవం నిజామాబాద్కి రావాలని మా కోరిక. అందులో భాగంగా పారిశ్రామికంగా, వ్యవసాయ పరంగా, విద్యాపరంగా మన అభివృద్ధి కావాలి. ఈ జిల్లాకి ఇంకో మెడికల్ కళాశాలతో పాటు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు ఇవన్నీ కూడా అవసరం ఉన్నాయి. మీరు ముందుకు వచ్చి సిఎస్ఐ అనేది చాలా గొప్ప సంస్థ, నిస్వార్థంగా నిజాయితీగా సేవలు అందించే సంస్థ, దీనిలో ఏం అనుమానం లేదు. మూడు వందల ఎకరాల క్యాంపస్. లెప్రసీ లెప్రసీ అంటే చాలా మంది ఈ కొత్త జనరేషన్ చూసుంటారు లెప్రసీ యొక్క బాధలు ఏంటో. నేను చిన్నప్పుడు మా ఊర్లో ఇద్దరు ముగ్గురు లెప్రసీ పేషెంట్స్ ఉండేవారు. అప్పుడు డిచ్పల్లి గురించి చెప్పేవారు. డిచ్పల్లి నిజామాబాద్ యావత్ దేశానికి లెప్రసీ వాళ్ళకి వైద్యం అందించినటువంటి జిల్లా ఇది. బ్రిటిష్ కాలం బ్రిటిష్ కాలంలో సిఎస్ఐ ముందుకొచ్చి లెప్రసీ, ఆనాడు లెప్రసీ అంటే భయంతో కిలోమీటర్లు ఉరికే పరిస్థితి, లెప్రసీ పేషెంట్లు వస్తున్నారంటే. దాన్ని విక్టోరియా ఈ గొప్ప హాస్పిటల్కి అంకురార్పణ ఆ రోజులో జరిగింది బ్రిటిష్ కాలంలో. తర్వాత వేల లక్షల పేషెంట్స్కి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే, అదృష్టవశాత్తు లెప్రసీ ఎరాడికేట్ అయింది కాబట్టి ఈ సంస్థ ఇదే విధంగా ఉండిపోయింది. ఈ సంస్థలో మెడికల్ కళాశాల రావాలంటే నాలాంటి వాడికి, మా భూపతి రెడ్డి స్వతహాగా డాక్టర్, మా అందరు కూడా ఒక సంతోషకరమైన విషయం. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు స్వతహాగా డాక్టర్ గారు. నేను ముఖ్యమంత్రితో మాట్లాడతాం, మిమ్మల్ని తీసుకెళ్లి కల్పిస్తాం. మీరు టెక్నికల్ స్పెసిఫికేషన్స్ అన్ని కూడా కంప్లీట్ చేసిన తర్వాత ప్రభుత్వ పరంగా మెడికల్ కళాశాల కోసం ప్రపోజల్ పెట్టించే బాధ్యత మాది.
వీలైన త్వరగా నిజామాబాద్లో మళ్ళొక ప్రభుత్వ అంటే సిఎస్ఐ కంప్ నడిపిన ప్రభుత్వ కళాశాల ఇంచుమించు మీరు ప్రభుత్వానికి ఈక్వలే. నాకు చాలా సందర్భాల్లో చాలా మంది అడిగేవారు, ఇది కళాశాల అమ్మకానికి ఉందని. మద్రాసు నుంచి ఎవరు వచ్చారు, మీరు మాట్లాడండి అమ్మకం. నేను అమ్మకానికి ఎలా ఉంటుంది, ఏదో ఒక సిఎస్ఐ చారిటీ ట్రస్ట్ లో నడుస్తున్నట్టు సందర్భము, కాలేజ్ అమ్మాలంటే మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేయాలి కదా, ఏ రకంగా మీరు నమ్ముతున్నారనే మాట చెప్పడం జరిగింది. సో రకరకాల పుకార్లు షికార్లు చేసినాయి. మరి అయినప్పటికీ ఈ సంస్థ యథాతథంగా ఇట్లాగే ఉంది కాబట్టి చాలా సంతోషం. సోషల్ యాక్టివిటీలో మీ సంస్థ చేస్తున్న కార్యక్రమాలు అగో అమోఘం. వెల్లూరు సిఎంసి మీ ఆధ్వర్యంలో నడుస్తున్న తెలియడానికి సంతోషం. ఎన్నో చారిటీ కార్యక్రమాలు నిర్వహించినటువంటి సంస్థ సిఎస్ఐ. ఆ గొప్ప చరిత్ర ఉంది. ఆ గొప్ప చరిత్రను ముందుకు తీసుకురావడం మరొక మెడికల్ కళాశాల నిజామాబాద్ తెచ్చుకోవడం అనేది చాలా సంతోషం. ఇక్కడ మీకు ఒక స్టేడియం కూడా ఉందనుకుంటాను, రత్నాకర్ చెప్తా ఉండేది. స్టేడియం కూడా యాక్టివిటీ పెంచండి, దాన్ని కూడా పెంచండి. ఎందుకంటే మాకంతా నేను స్పోర్ట్స్ యాక్టివిటీ, నేను స్వతహా కరాటేలో బ్లాక్ బెల్ట్ సిక్స్త్ ర్యాంక్ చేశాను, నేను చెప్పాను. సో తప్పకుండా స్పోర్ట్స్ యాక్టివిటీ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. డెబ్బై ఆరులో నేను ఐదో తరగతి ఉన్నప్పుడు కరాటేలో బ్లాక్ బెల్ట్ సిక్స్త్ ర్యాంక్ చేశాను, నేను చెప్పాను. సో తప్పకుండా స్పోర్ట్స్ యాక్టివిటీ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. డెబ్బై ఆరులో నేను ఐదో తరగతి ఉన్నప్పుడు కరాటేలో చేరినాను నేను. ఎనభై మూడులో బ్లాక్ బెల్ట్ వచ్చింది నాకు. సో ఆనాడు అంత క్రేజ్ ఉండింది. సో స్పోర్ట్స్ పట్ల, విద్య పట్ల, వైద్యం పట్ల అదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ఆలోచన ఉంది. సో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ స్టేడియం నిజామాబాద్కు దూరంగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది కాబట్టి ఇది ముందుకు తీసుకెళ్ళాలి. నేను కానీ భూపతి రెడ్డి గారు కానీ మీకు ఆశ్వాసం ఇస్తా ఉన్నాం. మళ్ళీ చెప్తా ఉన్నాను, మీకు శ్రమ లేకుండా రూపాయి ఖర్చు కాకుండా ప్రభుత్వ కళాశాల ఇక్కడ రావడానికి మా వంతు కృషి ఉంటది అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, వచ్చే రోజుల్లో కూడా ఇంకే ఇతర సోషల్ యాక్టివిటీ మీరు చేసినా మా వంతు సహకారం ఉంటుంది. ప్రభుత్వానికి మీరు చేదోడు వాదోడుగా ఉండాల్సినటువంటి సంస్థ ఇది. నిస్వార్థంగా నిజాయితీగా ముందుకు పోయే సంస్థ, బీద ప్రజానీకాన్ని ఆదుకునే సంస్థ. ఇంకే ఇతర సోషల్ కార్యక్రమాలు మీరు తీసుకున్నా మా వంతు ప్రభుత్వ పరంగా వ్యక్తిగతంగా కూడా మా సహకారం మీకు ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను మా ప్రసాద్ గారు ఇక్కడ ఇనాగరేషన్ ఉందన్నప్పుడు నేను చెప్పినాను ఆయనకి, చాలా పెద్ద చరిత్ర కలిగినటువంటి సిఎస్ఐ కాంపౌండ్ మళ్ళీ అక్కడ పూర్వ వైభవం వస్తుందంటే డెఫినెట్గా నేను వస్తాను. మా భూపతి రెడ్డి గారికి వారు పర్మిషన్ తీసుకోవాలి. నేను వారి ఇక్కడ శాసనసభ్యులు, వారిని మీరు సంప్రదించండి, వారు మేము కలిసి వస్తామనే మాట చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అయ్యగారులందరినీ కలిసి మీ ఆశీర్వాదం తీసుకున్నటువంటి అవకాశం మాకు ఇప్పించినందుకు. ఇక్కడ కూడా చాలా మంది అయ్యగారులు నిరంతరం మీరు సేవ చేస్తూ ఉంటారు. నేను మా రాహత్ నగర్లో ఒక ఎకరం స్థలం ఇచ్చాను ఒక చర్చ్ కోసం అంటే, నా సొంత భూమిలోకి వెళ్ళి.
సో మాకు భగవంతులంతా సమానం. నేను చాలా సందర్భాల్లో చర్చికి పోయాను, మసీదులకి వెళ్ళి నమాజ్ చేశాను, రోజు పూజ చేసుకుంటాను. సర్వమత నమ్మే వ్యక్తుల్లో మేము ఇవాళ కులాల పేరిట, మతాల పేరిట, ప్రాంతాల పేరిట రాజకీయాలు ఏ విధంగా జరుగుతున్నాయో మీకు తెలుసు. ఇక రాజకీయాలు మాట్లాడే సందర్భం కాకపోయినా ప్రజల్ని కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. భూపతి రెడ్డి గారు కానీ నేను గారు రోజు పూజ చేసుకుంటాం, భగవంతుని స్మరించుకుంటాం. కానీ భగవంతుడి పేరిట ఎప్పుడు మేము రాజకీయాలు చేయలే, చేయబోము కూడా. ఇలా దేశంలో ఇలా దేశంలో అభివృద్ధి చేయండి, అపారమైనటువంటి అవకాశాలు ఈ దేశంలో అంటే అభివృద్ధి పేరిట అధికారంలోకి వచ్చిన వ్యక్తులు రాముడి పేరిట, కృష్ణుడి పేరిట, హనుమంతుడి పేరిట రాజకీయాలు చేసి పబ్బాలు గడుపుతున్న సందర్భం. ఇది దేశానికి మంచిది కాదు. రాజకీయం అంటే నువ్వేం చేస్తావో చెప్పి గెలవాలి, చెప్పి గెలిచిన తర్వాత చేసి చూపించాలి, అదే రాజకీయం. కానీ మతం పేరిట, దేవుల పేరిట వాళ్ళని సమాజం లాగి చేస్తున్న తరుణంలో కొత్త జనరేషన్, నేను తల్లిదండ్రులకు చెప్తా ఉన్నాను, వీటి జోలికి పోకుండా దయచేసి. దేవుళ్ళు ఉండాల్సిన చోట దేవుళ్ళు ఉంటారు, రాజకీయాలు దేవుళ్ళకి సంబంధమే లేదు. మీరు పిల్లల్ని భవిష్యత్తులో మంచి చదివించండి. ఇవాళ చిన్న చిన్న పిల్లలు కూడా డైవర్ట్ అయిపోతా ఉన్నారు. అలా కాకుండా పిల్లల భవిష్యత్తు మీద మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, కులాలకి, ప్రాంతాలకి, మతాలకి అతీతంగా పనిచేసేటట్టు మా పార్టీ ఎప్పుడు కూడా ఈ సిద్ధాంతంతో ముందుకు పోతుందనే మాట కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మరొకసారి అయ్యగారులందరికీ, ఈ మేనేజ్మెంట్కి నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. మంచి కార్యక్రమాన్ని మీరు తీసుకున్నారు. వీలైనంత త్వరలో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి కళాశాలను తెచ్చుకుందామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇక్కడ శాంసన్ ఉన్నాడు, మా పాత మిత్రుడు, నేను ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ పనిచేస్తున్నటువంటి సందర్భం. ఇక్కడ డిచ్పల్లిలో చాలా మంది మిత్రులు ఇక్కడ నాతో పాటు పనిచేస్తున్న మిత్రులు ఉన్నారు. అందరూ కలిసికట్టుగా ముందుకెళ్దామనే మాట చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై.
పాస్టర్స్కు, తర్వాత మిగతా మహిళా సోదరిమణులు, ఇక్కడ అందరు కూడా వివిధ గ్రామాల నుండి, డిచ్పల్లి మండలంలో గ్రామాల నుండి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ చాలా సంతోషం. నేను ఇక్కడ ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉండడం, మళ్ళీ మన ఏరియాలో మళ్ళీ ఇంకా మెడికల్ కాలేజ్ స్థాపించాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పి ఈ South India Church of South India వాళ్ళు అనుకోవడం అనేది నిజంగా అది చాలా సంతోషకరం. అంటే I was in a politics that time two thousand yeah since the that time it was a medical college here. So I used to think that is one of the అంటే ఈవెన్ అంటే this area will be served very much because of this medical college అనుకున్నాము. అప్పుడు బాగా పేషెంట్స్ కూడా బాగా ఉండే. మళ్ళీ unfortunate something went wrong, I don't know, but discontinue అయింది. సో I was worried, అరే ఎందుకు మనము సచ్ హైవే దగ్గర ఉంది, ఇంత మంచి ప్లేస్, మరి ఎందుకు నడిపించలేకపోతున్నారు? అప్పుడు ఏదో స్టాఫ్ ప్రాబ్లం అంతా ఉండే. ఈవెన్ ఒక రెండు మూడు సార్లు ఇక్కడ నేను యాజ్ ఫ్యాకల్టీ డాక్టర్ కూడా వచ్చినప్పుడు, అంటే మన వాళ్ళే రిక్వెస్ట్ చేస్తే, ఏందో I was busy. So తర్వాత సరే అది బంద్ అయింది. తర్వాత it was it used to be only counting center for the parliament elections and assembly elections. So now it is very I'm very happy to have a this situation here, starting a I mean doctors quarters, and there is a fifty bed hospital is running here. Even I attended the uh, medical camp here last three four days, three four months back. Yeah. Then uh, now, uh, I mean, and if in very shortly, I think the nursing college is going to be started. I hope in future we are going to have a medical college also here. So all the aim of uh, C S I, you know that and it's a very big organization, to lucky to have a C S I franchise here at Dichpalli, and uh, uh, through them with the medical college running here means the total of this area will be the population of this area, poor people will be benefited, right? So really I'm uh, uh, very glad to your organization. Uh, I mean, the uh, Congress party is in the power now with the leadership of the Revanth Reddy, and the state president is here. So definitely we'll have a support from the government, <laughs> I think. So, and uh, hope for the best. Very shortly we have a medical college here uh, to be started, right? So, అంటే ఈ కొన్ని వీటితోని మీకు అందరు కూడా ఇప్పుడు మన డిచ్పల్లి మండలం నుండి వచ్చిన వాళ్ళకి అందరు కూడా ఏదంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ వస్తే మనకి ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది, ఎంత యూస్ఫుల్ ఉంది. ఇక్కడ కూడా అంతే, ఇప్పుడు వీళ్ళకి అంతా ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. తర్వాత అదేవిధంగా మన పిఎం ఆరోగ్య ఏది సెంట్రల్ స్కీమ్ ఉంది కదా, ఆయుష్మాన్ భారత్, ఇవన్నీ కూడా వర్తించడం వల్ల వాళ్ళకు కూడా ఇన్స్టిట్యూషన్ రన్ చేయడం పెద్ద ఇబ్బంది కాదు. మన పేషెంట్స్ కూడా ఆల్మోస్ట్ తక్కువ ఖర్చులోనూ లేకుంటే ఫ్రీగానో ట్రీట్మెంట్ అయిపోతుంది. మనకి ఇంత సెంటర్లో ఉన్నాయి, ఇప్పుడు ఒక యాభై విలేజ్లు చుట్టుపక్కల ఉన్నాయి మనకి. ఇది ఇప్పుడు నిర్మల్ దగ్గరికి వచ్చినా కానీ, మరి ఇక్కడ కామారెడ్డి నుండి వచ్చినా కానీ మనకు అంటే యాక్సెస్ ట్రైన్స్ కానీ రోడ్ కానీ బాగుంది. మరి ఇక్కడ మూడు వందల ఎకరాల క్యాంపస్ అంటున్నారు. రియల్గా అంటే నిజంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తే మన డిచ్పల్లి ప్రజల, మనం నా కాన్స్టిట్యున్సీ వాళ్ళ ప్రజలు అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. అంటే ఇప్పుడు ఆల్రెడీ అంటే I mean Nizamabad ప్రజలు they enjoy చేస్తూ ఉన్నారు మెడికల్ ఫెసిలిటీస్ నిజాం మెడికల్ కాలేజ్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. మెడికల్ కాలేజ్ లేకన్నా ముందు it was a big problem for us. So now having a one more medical college is another asset for us. So so ఇదంతా చాలా సంతోషం. మీరందరూ I'm really I'm congratulate you your organization to taken again initiative to start the medical college and some and, uh, me- medical setup here, maybe beginning with an uh, paramedical nursing, and future uh, it may be go for even dental and other paramedics also. So definitely government will have a support, and I'm very happy to be part of this program today. Mm, uh, thank you one and all, and uh,